దేవుడు అంటే ఉన్నవాడు, వాస్తవమే. కానీ యేసుక్రీస్తు ప్రభువారు, పరిశుద్ధాత్ముడు, యెహోవా, దేవుడు అన్న ఒక్క పదంలోనే ఈ ముగ్గురు ఉన్నారు. దేవుడు అన్న ఒక్క పదంలోనే ఈ ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు కలిస్తేనే ఎవరంట? దేవుడు. ఈ ముగ్గురు కలిస్తే దేవుడు. ఈ ముగ్గురులో ఎవరు లేకపోయినా దేవుడు కాదు. దీనికి ఏమన్నా బైబిల్ వచనం ఉందా అంటే బైబిల్ వచనం లేదు. అర్థమైందా? అయితే ఈ ముగ్గురు ఉన్నవారు అని చెప్తారు. ఎలాగంటే ఇక్కడ చూడండి, ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని మనం చూస్తే దేవుడు అని పెట్టి మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. దేవుడు అంటే మన, అంటే దేవునిలో ఏముంది? బహుళత్వం ఉంది. అర్థమైందా? మూడు ముప్పై రెండో వచనం, మూడో అధ్యాయం ముప్పై రెండో వచనం, సారీ మూడో ఆది కాండంలోనే మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం.
అప్పుడు దేవుడైన యెహోవా,
అప్పుడు దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో, ఎవరిలో?
ఇదిగో మంచి చెడ్డలను మనలో ఒకడు వాడైన మనలో.
మనలో అంటే మన, మనలో. ఆదికాండం పదకొండో అధ్యాయం ఏడో వచనంలో ఏమనుంది? మనము దిగిపోయి, ఏందంట?
మనము దిగిపోయి.
మనము దిగిపోయి. మనము అన్న దాంట్లో ఏముంది? బహుళత్వం. దేవుడు అంటే బహుళత్వం. అర్థమైందా? మన స్వరూపమందు మన పోలిక చొప్పున అంటే దేవుడు అన్న పదములో ఏమున్నది అంటే బహుళత్వం ఉన్నది. మన అని అంటున్నారు. దేవుడు అంటే మన, బహుళత్వం ఉంది, వీళ్ళు ఉన్నవారే. నేను ఒక క్వశ్చన్ వేస్తాను. దేవునిలో బహుళత్వం ఉంది. దేవుడు అనేది ఏకపదం కాదు. అది ఏకపదం అయినప్పటికీ, దేవుడు అన్నది ఏకపదం అయినప్పటికీ అందులో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఎవరు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అని చెప్తారు. అలాగే ఈ వచనాలని మనం ఆలోచన చేస్తే నిర్గమకాండం మూడో అధ్యాయంలో దేవుడు తన ఉనికి గురించి చెప్పుకుంటున్నాడు. నిర్గమకాండం మూడో అధ్యాయంలో దేవుడు మోషేకి తన ఉనికిని గూర్చి చెప్పుకుంటున్నాడు.
మూడో అధ్యాయం.
మూడో అధ్యాయం పద్నాలుగు వచనం,
పద్నాలుగు. అందుకు దేవుడు
పదమూడు నుంచి. మూడో అధ్యాయం నిర్గమకాండం మూడో అధ్యాయం పదమూడో వచనం పద్నాలుగు వచనం. మోషే చిత్తగించుము, నేను ఇశ్రాయేలీయుల యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమి అని నన్ను అడిగితే నేనేమి చెప్పవలనని దేవుణ్ణి అడిగాడు. అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పాడు.
ఉన్నవాడు చెప్పాను.
మరియు ఆయన ఉండు నను వాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెను. అంటే నీ పేరు, దేవుని పేరు ఏంటంటే అసలు ఉండు, దేవుని పేరేంటి? ఉన్నవాడు. పేరు దేన్ని చూపిస్తుంది? పేరు అంటే నామం దేన్ని చూపిస్తుంది? అధికారాన్ని, గుణలక్షణాలను, వారి స్థితిని చూపిస్తుంది. అర్థమైందా? దేవుడు తన గురించి మోషే పేరు అడిగితే తన గురించి ఏమని చెప్పుకుంటున్నాడు?
నేను ఉన్నవాడు.
నేను ఉన్నవాడను అని చెప్పుకుంటున్నాడు. నేను ఉన్నవాడను అని ఎందుకు చెప్పుకోవాలి? మేము ఉన్నవాళ్ళము అని చెప్పాలి కదా. దేవుడు అంటే ముగ్గురు కదా, దేవుడంటే ముగ్గురు కదా. నేను ఉన్నవాడనని ఎందుకు చెప్పాలి? మేము ఉన్నవాళ్ళము అని చెప్పుకోవచ్చు కదా. మేము ఉన్న వారిమి, ఉన్నవాళ్ళము అని చెప్పుకోవాలి కదా. నేను ఉన్నవాణ్ణి అని ఎందుకు చెప్పుకుంటున్నాడు? ఇప్పుడు మనం ఆదికాండం నుంచి చూసుకుంటూ వస్తున్నాం. మన మన పోలిక, మనలో ఒకని వంటి వాడాయను, మన స్వరూపమందు మనము దిగిపోయి, అంటే దేవుడు అన్న పదంలో బహుళత్వంలో మనం అని వాడుకుంటున్నారు కదా. ఇక్కడి దేవుని ఉనికిని గురించి, దేవుని ఉనికి, దేవుడు ఆయన ఎలా, ఆయన స్థితి గురించి చెప్పుకుంటున్నప్పుడు ఏమని చెప్పుకోవాలి మరి? ముగ్గురు ముగ్గురు అయితే ముగ్గురు వాళ్లకు ముగ్గురు నిత్యులు. యేసుక్రీస్తుకు పుట్టుక లేదు, పరిశుద్ధాత్మునికి పుట్టుక లేదు. వారు తండ్రి అయిన దేవునితో పాటు స్వయంభవులు అనుకున్నప్పుడు ఏమనాలి? ఏమని రావాలి ఇక్కడ పదము?
మేము
మేము ఉన్నవారము అని రావాలి. అప్పుడు ముగ్గురు కలిస్తే దేవుడు అనడానికి ఓకే కావచ్చు. అర్థమైందా? నేను ఉన్నవాడను, నేను ఉన్నవాడను అంటున్నాడా? మేము ఉన్నవాళ్ళము అంటున్నాడా?
నేను
అంటే ఇప్పుడు ఆదికాండం ప్రారంభం నుంచి మేము మనము అనుకుంటా వచ్చి ఇక్కడికి వచ్చే వరకే తన స్థితిని తన గురించి ఆ తన ఉనికిని చెప్పుకో చెప్పుకోవడానికి ఏమన్నాడు? మేము అన్నాడా, నేను అన్నాడా?
నేను.
నేను అని అన్నాడు. మరి మిగతా ఇద్దరు ఏమైపోవాలి? తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు. మేము ఉన్నవారిమి అని చెప్పుకోవాలి కదా, నేను ఉన్నవాడిని అని ఎందుకు చెప్పుకుంటున్నాడు? ఆది కాండం నుంచి మేము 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 అనుకుంటూ వచ్చాడు. మేము, మనము, మనలో అని చెప్పుకుంటూ వచ్చేసాడు. ఇక్కడ దేవుని స్థి తన ఉనికిని గురించి చెప్పుకుంటూ వచ్చే వరకే నేను అని ఎందుకు నొక్కి చెప్తున్నాడు? మేము అని ఎందుకు చెప్పడం లేదు అంటే, యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు అన్నట్టుగా నా తండ్రి తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడు. చూడండి ఆ మాట చూడండి ఒకసారి. యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. తండ్రి ఎలాగు తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారము.
అనుగ్రహించు.
అది తండ్రి తనకు తానే జీవము కలిగిన వాడు, ఉనికిని కలిగిన వాడు. కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా ఏం చెప్పుకుంటున్నాడు? నేను కూడా స్వయంగా జీవం కలిగి ఉండుటకు తండ్రి చేత అధికారం పొందాను. యేసు ప్రభు చెప్తున్నాడు కదా. కాబట్టి నేను అక్కడ హీబ్రూలో వాడబడిన పదం ఏంటి? నిర్గమకాండంలో యావే.
ఆ, యావే.
ఏం వాడబడింది?
యావే.
యావే. యావే అంటే అది యెహోవాకు స్పెషల్ సింగులర్ వర్డ్, ఏకవచనం. అక్కడ ఎలోహిం అని వాడలే, ఎలోహిం వాడాలి. ముగ్గురు కలిస్తే దేవుడు అంటే ఏమని వాడాలి? మేము ఉన్న వాళ్ళము అని చెప్పుకోలే, ఒక్కని గురించే వాడబడి. అర్థమైందా? అంటే దేవుడు అంటే బహుళత్వము అని అంటారు. దేవుడు అంటే దేవుడు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు కలిస్తే దేవుడు. ముగ్గురు కలిస్తే దేవుడు అని అని ఉందా బైబిల్లో? దేవుడు ఒక్కడే అని ఉంది. దేవుడు ఒక్కడే అని ఉంది, కానీ ముగ్గురు కలిస్తే దేవుడు అని ఉందా?
ఒక్కడే. లేదు.
ముగ్గురు కలిస్తే దేవుడు. మరి విడివిడిగా ఉంటే ఏమవుతారు? ముగ్గురు కలిస్తే దేవుడు, మరి విడివిడిగా ఉంటే ఏమవుతారు?
దేవుడు.
అప్పుడు దేవుళ్ళు అవుతారా?
అంతే కదా మనకు తెలిసిన అసలు.
ఇప్పుడు ముగ్గురు కలిస్తే దేవుడు అంట. మరి ముగ్గురు విడివిడిగా ఉంటే, వ్యక్తులుగా విడివిడిగా ఉంటే
దేవుళ్ళు.
తెలియదు. వాళ్ళే దీనికి డెఫినేషన్ ఇవ్వాలి. మనం ఆలోచన చేయాలి. ఏం ఆలోచన చేయాలి? ఇప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ఈ ముగ్గురు కలిస్తేనే దేవుడు మనకు కనిపిస్తాడంట. ఈ ముగ్గురు కలవకపోతే సంపూర్ణమైన దేవుడు కాదు.
వీళ్ళు ముగ్గురు కలిస్తే దేవుడా? ముగ్గురు కలిస్తే దేవుడు అని ఎక్కడైనా ఉందా? బైబిల్ అని ఉందా?
లేదు.
లేదు.